అరే వంశీ మామ, నువ్వెప్పుడు దుకాణం పెట్టినవురా?
ఛీ, ఏం చెప్పమంటావు రాదమ్మా, ఇంటికాడ ఉంటే మా అమ్మ మా డాడీ తిడుతురు, అందుకే ఈ షాప్ పెట్టినా. కానీ ఎవ్వడు అత్తలేడు ఇలా కస్టమర్ అనేటోడు, అట్టిగా లాస్ అయిపోతున్నా.
ఎందుకు లాస్ అవుతావురా? ఉత్తగా మస్తు గిరాకత్తది కిరాణా షాప్ పెడితే.
అది నిజమే కానీ నేను పెడితేనే ఈ గిరాక్ అయితలేదు, ఏం చేయమంటావు?
అరే నువ్వు కిరాణా షాప్ పెట్టిన వాళ్ళకైనా తెలుసా?
నేను పెట్టింది నాకు ఒక్కనికే తెలుసు, ఎవ్వరికి చెప్పలే నేను, ఎవ్వరికి తెలియదు.
ఇంకా అది ఓ అందరికి చెప్తేనేమో వచ్చి నీ దుకాణంలో కొనుక్కుంటారు, లేదా ఎట్లా కొనుక్కుంటారా?
మరి ఇప్పుడు అందరికీ చెప్పాలా రాదమ్మా? చెప్పాలంటే నాకు ఎవ్వరు తెలియదు.
అరే నాకు పార్ట్నర్షిప్ ఇస్తావా మరి? దుమ్ములు అమ్ముడు పోతే ఒక గంటనే ఇవన్నీ చిప్సులు.
ఇది బంగారు మాట అంటే. ఇత్త రాదమ్మా ఇత్త, నీకు తెలిసిన వాళ్ళందరూ రమ్మాను, పార్ట్నర్షిప్ కాదు ఈ షాపే నీకు ఇత్త, ఓనర్ లెక్క చేస్తా నేను, సరేనా? ఓకేనా? డన్
డన్.
డన్.
అయితే ఎవడు ఈ షాప్ కలకల ఆడిపోతే ఇప్పుడు పోతున్నా.
రాదమ్మ అయితే ఏం చేస్తావు, ఏది చేసినా మనకు పైసలు కావాలి, కస్టమర్ రప్పిస్తుందా? రప్పి ఎట్లయితుంది మనకు పైసలు అయితే వస్తాయి.
వైష్ణవ్, నా దగ్గర ఐస్ క్రీమ్ ఉంది, నీ దగ్గర ఎన్ని రూపాయలు ఉన్నాయిరా? అరే ఏందిరా నువ్వు ఒక్కనివే ఐస్ క్రీమ్ కొనుక్కున్నావా? మా అమ్మ అంటే పది రూపాయలు ఇస్తే మంచిగా రెండు ఐస్ క్రీమ్లు వస్తే మంచిగా తింటా తెలుసా? అరే నీ దగ్గర రూపాయి ఉంది, నా దగ్గర మంచి ఐస్ క్రీమ్ ఉంది, నాకు నూట. సి ఏ ఏ ఏ ఏ అంటే ఐదు రూపాయలు ఏ ఏ అని అంటే అసలు కేయాలి. ఈ మూడు రూపాయలు ఇచ్చింది, ఏమొస్తుందని మూడు రూపాయలకి. సి
అరే వైష్ణవ్ బాధపడుతున్నావు ఏంద్రా? వస్తున్నాను.
ఏం సి అక్క, అయ్యో నీకేం చెప్పాలి అక్క, మా అమ్మని ఐదు రూపాయలు ఐదు రూపాయలు అని అంటే అసలుకే ఇయ్యాలకి మూడు రూపాయలు ఇచ్చింది, ఏమొస్తుందని అక్క.
ఏమైందిరా వైష్ణవ్?
సి
అరే మూడు రూపాయలకి నీకేం కావాలనే చెప్పురా, ఏం కావాలో చెప్పు.
నాకు జంబో కావాలి, నాకు కుర్కురే కావాలి, అన్నీ కావాలి. ఏ మూడు రూపాయలకి వస్తాయి అవన్నీ?
అరే కురుకునైనా జంబో అయినా ఏదొక్కటన్నా ఇప్పితు దారా.
అక్క నేను చెప్పుడు కోసం అది నేను పిచ్చోని అనుకుంటువా నువ్వు? మూడు రూపాయలకి ఏం రాదు.
అరే మాకు ఒక ఓన్ షాప్ ఉంది, మా షాప్కి రా, నీకు ఇస్తా.
ఓన్ షాప్ అక్క పాక అబ్బా, నేను కొనుక్కుంటే కావాలంటే అది.
చి గప్పుడు వేది రాదమ్మా, ఇంకా అత్తలేదు. అయినా కూడా చిన్న పిల్లల మాటలు నేను వినకపోయినా అయిపో. నా దుకాణాన్ని డెవలప్ చేస్తా అన్నది ఇంకా చేస్తలే. అవు రాదమ్మ ఏంది వస్తుంది, డెవలప్ చేస్తుంది ఇక, వాళ్ళ కస్టమర్ని పట్టుకొని వస్తుంది, నా దుకాణం వెలిగిపోతుంది ఇక.
అరే వైష్ణవ్ నీకు ఏది కావాలిరా? అక్క నాకు ఇది కావాలి. అరే వంశీ అయ్యి అయ్యి గిది గిది.
ఏంటిది జమ్మోనా? ఇదా ఇంకో తీసుకో వైష్ణవ్. అగో ఈ మూడు రూపాయలు అయితే దీనికి ఐదు రూపాయలు రాదమ్మా, చెప్పలేదా నువ్వు? ఈ మూడు రూపాయలు ఇస్తే తీసుకుంటా అనుకుంటావా? అదే ఐదు రూపాయలు నేనే నాకు అక్కడ పడ్డది.
అక్క ఇదేందక్క ఒర్రుతుండు? అరే నువ్వు బాగురా, నువ్వు బాగా తీసుకున్నావుగా.
ఏంది రాదమ్మా ఇది? ఐదు రూపాయలు మూడు రూపాయలకి ఇస్తావా? రెండు రూపాయలు నువ్వు నొక్కేసినావేంది? కానీ ఇంకా ఆగా ఆగా అంటున్నావు, నువ్వే నొక్కేసినట్టున్నావు. కస్టమర్లు తీసుకొస్తా తీసుకొస్తా అని ఇదంతా చేసినావు, ఐదు రూపాయలు మూడు రూపాయలకా? అవ్వా ఇదేంది?
అరే నాకు తెలియదా ఎందుకు అట్లానే పడితే వీళ్ళు నాకు పార్ట్నర్షిప్ ఉంది.
ఏ ఉంది ఉంది రాదమ్మా, కాకపోతే ఫస్ట్ది బోని కదా, మూడు రూపాయలు ఇచ్చుడని గట్లా కొంచెం ఆవేశపడ్డా.
అరే వైష్ణవ్ నువ్వు ఎంచుకొని మా ముంగటనే రెండు తిను. సరే అక్క. వచ్చిందక్క, మంచిది మంచిదక్క. అక్క నేను పది మందిని తెస్తా అక్క, మీరు నాకు ఇరవై అది మూడు రూపాయల కేజీ రావాలి, సరేనా? సరేనా? సరే అక్క, అది పది మందిని తెస్తా. బాయ్ బాయ్.
ఇంత బ్రిలియంట్ ఐడియాలో వచ్చిందిరా నీకు.
అబ్బా ఇంత తెలివి ఉందా రాదమ్మా నీకు? నాకు అర్థం కాలే. మట్టి బుర్ర నాది, మట్టి బుర్ర తెలుసా? నాకు కరెక్ట్ పార్ట్నర్ దొరికినావు తెలుసా? ఇది కాదు పెద్ద షాపు చేస్తావు నాది, మంచి పార్ట్నర్, బెస్ట్ పార్ట్నర్. సెకండ్
ఎంత బాగుందో.
ఆహాహాహా అట్లుంటుంది మన మనతోటి. ఇప్పుడు ఆ వెనక ఫుల్ మంది వస్తారు చూడు, ఇక మన షాప్ వెళ్ళిపోతే పెద్ద షాప్ అవుతుంది.
గ్రేట్ రాదమ్మా నువ్వు, గ్రేడు. అప్పుడు మా అమ్మలకు కూడా నేను గల్లా ఎగిరేసుకుంటే చెప్తా ఇది మొత్తం నా ఐడియా అని. ఒక రేంజ్లో డెవలప్ చేస్తుంది రాదమ్మా, ఇది నా ఐడియా అని చెప్పుకుంటా.
ఛీ, మా అమ్మ రూపాయే ఇచ్చింది, ఈ రూపాయికి ఏమవుతుందని. ఓ దాని దగ్గర మూడు రూపాయలు ఉండే కదా, ఓ చిప్స్ పట్టుకుని వస్తుండ ఏంది?
రే ఐదు రూపాయల ఐటెం కొనుకొచ్చిన మూడు రూపాయలకే తెలుసా?
అమ్మ ఎట్లరా నాకు ఎప్పుడు నేను ఇంకా కొనుక్కొచ్చుకుంటే ఎక్కువ.
అరే నీకెంత ఉన్నాయిరా పైసలు?
అది నా దగ్గర రూపాయి ఉందిరా.
అరే ఇగో రూపాయికి రెండు సకనక్క పట్నాలు వస్తాయిరా.
ఎట్లరా ఎట్లరా?
ఇగో మరి రాదక్క లేదా రా, ఇగో మంచి షాప్ పెట్టింది పో మంచిగా. ఇగో రెండు శంకనక్క పట్నంలో వస్తాయి పో.
సరేరా పోతున్నా నేను.
చి నా దగ్గర ఇంకొంచెం పైసలు ఉంటాయి పో, మంచిగా రెండు కొనుక్కున్నట్టు ఇవి మంచిగా ఉన్నాయి. మా అమ్మని మూడు రూపాయలు అడుగుతా, ఇంకొకసారి ఇచ్చిందనుకో మంచిగా కొనుకొచ్చుకుంటా మళ్ళీ వెయ్యి.
ఏమైంది రాదమ్మా, ఆడు పోయి గంత సేపు అవుతుంది, పది మంది కస్టమర్లను తీసుకొస్తాన్నాడు, ఇప్పటికి ఒక్కడు కూడా రాలే. ఏంది ఇది కథ?
ఆగురు, ఎందుకు ఆవేశపడతారు? అచ్చు రావు.
ఇంకా ఇక్కడ కిరాణా షాప్ పెట్టినంటే కదా, ఏది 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 ఇక్కడ మొత్తం ఇల్లే కదా. రాదక్క రాదక్క
దా తమ్ముడు, దా దాదా.
రా రా ఇట్లా ఇట్లా నేనే ఉన్నారా.
అత్తున్నక్క అత్తున్నా.
తమ్ముడు ఏం కావాలి నీకు? చెప్పు తమ్ముడు జల్దీ. కొనుక్కోపోతావా? ఇది మొత్తం కొనుక్కోపోతావా? చెప్పు తమ్ముడు, చెప్పు. ఇది కావన్నా ఇది కావన్నా ఏది కావాలి చెప్పు.
ఏ ఆగురా ఆగు, వచ్చిన ఎందుకు భయపడిపిస్తున్నావు? ఆడు వచ్చింది కొనుక్కోడానికేగా, కొనుక్కుంటాడుగా.
అక్క నాకు ఈ సంక్రాంతి పుట్టకు కావాలక్క.
అరే చూసిన వారే వచ్చిన కస్టమర్ని గట్ల భయపడిపోయావంటే, ఆడ చూసి శంకరక్క పట్నం శంకరక్క పుట్టినా అంటే గట్ల భయపడి ఇతర కస్టమర్లను ఇంకోసారి భయపడిపోయకు. అరే నీకేం కావాలరా?
నాకు ఈ సంక్రాంతి పుట్టినప్పుడు రెండు కావాలి.
సరే ఇయ్యో. అరే పైసలు ఇరా.
ఇంకో అక్క
అరే రూపాయి ఇచ్చినవేంద్రా?
ఆగు రాదమ్మా, నువ్వు ఆగు. తమ్ముడు నువ్వు ఒక శంకరకపట్నం తిను. ఈ ప్లాన్ నాకు తెలుసు రాదమ్మా, ఏంటిది అనుకుంటున్నావు? తిను తిను, సింపుకొని తిను. టేస్ట్ ఎట్టుంది తమ్ముడు?
కొమ్మ ఉంది.
ఒక పది మంది కస్టమర్లను పట్టుకురా, సరేనా?
సరే పట్టుకొత్త పాయ్.
సరే తమ్ముడు. చూసినవా రాదమ్మా, నీ తెలివి నాకు తెలుసు రాదమ్మా, గట్లుండాలి ఇదంటే. ఆడు పది మంది కస్టమర్లను పట్టుకొస్తాడు.
అరే అరే
రాదమ్మా నిన్ను అప్పుడు ఎంత మంచి ఎంకరేజ్ చేసినా నాకు ఒక్క మాట కూడా మాట్లాడతలేవు, ఎంకరేజ్ కూడా నన్ను ఎత్తలేవు. ఏమైంది రాదమ్మా నీకు? కొంచెం పొగుడు.
అరే ఒక్క కస్టమర్కి చెప్తారు కానీ అందరూ వచ్చిన కస్టమర్లకి చెప్తారా? తెలియలేనాడ వేస్ట్గా నీకు దుకాణం ఎందుకు రా? దుకాణం కూడా అవసరం లేదు నీకు. చీ షాపులో కంటే బయటికే ఆడుకుంది నయ్యంచి షాపులో ఉండు నేను.
అప్పుడు రాదమ్మా ప్లీజ్ రాదమ్మా, ఉండు రాదమ్మా. ఎందుకు రాదమ్మా ఇది డెవలప్ చేస్తా అన్నావు, ఇప్పుడు ఇప్పుడే పోతావా రాదమ్మా? ఎందుకు రాదమ్మా, ఉండు రాదమ్మా ప్లీజ్ రాదమ్మా. నాకు ఏం చేయాలని అర్థమైతే లేదు రాదమ్మా, ఉండు రాదమ్మా.
సరే కానీ ఏడవకుంటా కానీ.
అబ్బా పిచ్చోలు, రూపాయికి రెండు ఇచ్చిరు.
అగో రిక్కీ, ఇవి ఏడిచ్చిర్రు రిక్కీ? రూపాయికి రెండు ఇచ్చిర్రా నీకు? ఇవి రూపాయి కోటి కదా.
అక్క రా రాధమ్మోల షాపు కాడున్నాయి.
రాధమ్మ రాధమ్మ షాప్ పెట్టిందా? అమ్మ అయితే నేను కూడా పోతా. నీకే రూపాయికి రెండు ఇచ్చిందంటే నేను వాళ్ళకి ఏదో ఒక బోల్తా కొట్టి నేను కూడా తెచ్చుకోవచ్చు బట్టిగానే. అయితే పోతున్నా ఇక. ఏ ఎవరా తమ్ముడు, అంత మంచిదేనా?
అంత మంచిదాక ఎటొచ్చినావక్క?
ఇదే వచ్చిండ్రా, నువ్వు కొత్త షాప్ పెట్టావని తెలిసి వచ్చిన గిరాక మంచి అవుతుందా మరి?
మంచిగా అవుతుంది అక్క. ఇవాళనే పెట్టిన షాపు సుత్తలేవా? ఇప్పుడే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వచ్చి వేరు అంతే.
ఏ మంచిగానే అవుతున్నట్టుందిగా ఇక గిరాకీ అయితే.
మంచిగా మంచిగా అవుతుంది.
సరే కనుక ప్యాకెట్ ఇరా ఒకటి.
ఏదక్క గీదా గీదా ఓ గీదా ఏమక్క తీసుకో.
గది గది అగో అదొక ప్యాకెట్ ఇయ్యి.
అంత మంచిదేనా మరి?
అంతా బాగా అక్క, అందరు మంచిగానే ఉన్నారు.
పెళ్ళాం పిల్లలు మంచిగా ఉన్నారా?
ఇక ఏం చెత్తలేదని ఇక ఇది అన్న పెట్టిన
అబ్బా మస్తున్నాయిరా ఇవి.
మంచి.
సరే మరి అయితే మంచిదా పోతున్నా మరి నేను పేరుతా.
అక్క పైసలు
ఖాతాలో రాసుకో, ఖాతాలో. సరే సరే పేరుతా, ఖాతాలు రాసుకో, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా. ఖాతాలు రాసుకో, పోతున్నా పోతున్నా.
తెలుసు తెలుసనే తెలుసనే. సరే తీ ఖాతాలు రాసుకుంటుంది, ఖాతా బుక్ ఇట్లా ఉండే రాసుకుంటుంది. ఇక ఖాతాలా మన తెలిసిన అక్కనేనే
రాయ్ రా రాయ్, ఏం పేరు రాస్తావు రాయ్?
రాస్తున్నా రాదమ్మా. రా అవును కానీ ఆ పేరు నాకు తెలియదు రాదమ్మా.
మరి ఏం తెలియదు ఎందుకురా వంగినావు బాగానే?
ఏదో ఇక నాకు తెలిసినట్టు అట్లా వంగినయ్యా నీ ముంగట ఆ పేరు కూడా
ఏం తెలియంది షాప్ వేసుకొని ఏ ఏం తెలియంది ఎందుకు షాప్ పెట్టినావు మరి అసలు?
రాదమ్మా. నీ దగ్గర అట్లా పొంగటందుకు అట్లా చేసినా కానీ నాకు తెలియదు రాదమ్మా.
అయిపోయి షా నీ మొహానికి షాప్ రన్నింగ్ చేసుకునేందుకురా?
చీనా బతుకు చీనా బతుకు. ఈ కాంచెలు ఏ కస్టమర్ వచ్చినా నేను మాట్లాడా, నువ్వు మాట్లాడితే ఇంత ఓటు సరేనా? మాట్లాడితే ఏ కస్టమర్ వచ్చినా మాట్లాడా.
సరే
వదిన బాగానే బుక్తున్నావు, కొన్ని పెడితే నేను కూడా బుక్కనా?
ఇలా నేను బుక్ కూడా అయిపోయినాయి, నువ్వు అచ్చుడికే లాస్ట్ నీ నోట్లో పోసుకున్నా అయిపోయినాయి.
బాగానే ఉండి కొన్ని పెట్టంటారా మొత్తం బాధ అయింది. ఏడ కొనుక్కొచ్చుకున్నావు?
గడా గడా అటుగానే ఇత్తురు పో, వట్టిగానే అంటే వట్టిగానే ఇత్తురు. ఆడో బిత్తురోడు కూర్చున్నాడు, అంతలో ముచ్చట్లు సోది పెట్టినా అనుకో, ఆడు తీసుకుంటుండు ఇత్తుండు, వట్టిగానే ఇత్తుండు, తెచ్చుకోపోయి బుక్కానికి ఎత్తు నువ్వు వేరే పోసాలు అటుగానే ఇత్తుండు.
వాటికైనా ఇస్తారా? చేస్తుండ అంటే ఏదో ఒక డైలాగ్ ఇస్తే
ఇప్పుడు నేను బైక్ అట్టే తెచ్చుకున్నా మరి ఒక్క రూపాయి కూడా చేతిలో పెట్టలే.
సరే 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 మంచిగా ఇప్పుడు ఇప్పుడు పోతున్నావు.
ఇప్పుడు పోయిగా.
అక్క
ఏమిరా ఎప్పటి నుంచి పెట్టినారా షాపు?
అన్న అయ్యాలే పెట్టినా, మీకేం కావాలి చెప్పు.
గిన్నె అడిగితే నువ్వు చెప్తున్నావే సమాధానం. మగవాని కాదా మాట్లాడు, పోతాను మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడు,
ఏ మీకేం కావాలి చెప్పు నువ్వు ఫస్ట్.
నువ్వు మాట్లాడరా. నేను ఎవరో తెలుస్తలేదా?
రాదమ్మా నీకేం తెలియదు? తెలుసు సార్,
చెప్పు, నువ్వు ఎవరో తెలియదా?
ఆగురా, ఏ ఆగురా, నేను చెప్తా
తెలుసు సార్, తెలుసు సార్, మీరు పోలీస్ ఆఫీసర్ కదా? ఆవు ఆవు రాదమ్మా, నీకేం తెలియదు? ఆగో ఆగో, నీకు తెలియదు పోలీస్ ఆఫీసర్.
ఇద్దరు ముచ్చట పెట్టుకుంటు కాదు, ముందు నాకు అది కావాలి.
సార్ మీరు ఎటు దిక్కు మాట్లాడుతారు సార్? ఎటు చూసి మాట్లాడుతారు? ఎవరితో మాట్లాడుతారు
అంటే నా కంటి చూపు నేను మిగతా చేసాడు.
కాదు సార్. ఆవు రాదమ్మా,
గది కావాలి నాకు,
నీకేం తెలియదు? ఆగు సార్, తెలుసు సార్, అదే కదా సార్,
గది గది కమాన్, అదే గది గుర్తుపెట్టుకొని జిల్లా తీసుకొచ్చి
ఆగురా
తీసుకోండి సార్,
ఇయ్యి.
ఆగురా.
తీసుకోండి సార్.
బరాబర్ ఇచ్చినావు, పోతున్నా.
బరోబర్. ఆయన ఎవడో తెలుసా నీకు? Police officer. మనం బొక్కలు ఎత్తారు, ఇల్లీగల్గా పెట్టుకున్నాం మనం. ఏమైనా పర్మిషన్ తెచ్చుకున్నామా? పోలీస్ ఆఫీసర్కి ఆ మాత్రం ఇస్తే మనకే సపోర్ట్ చేస్తారు రాదా? మనకి తెలియదు.
అరే ఆడు పోలీస్ అని నీకు చెప్పిండా?
లేదు, చెప్పలేదు, నేనే క్రియేట్ చేసుకున్నా.
ఆడు మా ఇంటికి వచ్చి పని చేసేటాడు, అంది మా ఇంటికన్ను.
అవునా రాధమ్మ?
పోలీసు వాడు అయితే గా షార్ట్ ప్యాంట్ గా షార్ట్ అంగి వేసుకొస్తాడు, పోలీస్ అయితే యూనిఫామ్ ఉంటుంది.
మాడు మాట్లాడిన మాటలకు నేను పోలీసు అనుకున్నా రాదమ్మా.
దానికి షాప్ ఎందుకురా నీకు?
ఛీ నా బతుకు,
నీ నేను చెప్పంగా కూడా ఎందుకు నువ్వు ఎందుకు కొడుతున్నావు నన్ను ఆగాగా అనుకుంటా?
చిన్న బతుకు. ఇవాళ పొద్దున్న నుంచే లాసుల మీద లాసులు అవుతున్నారు. నేను తెలివి లేను, తెలివి తక్కువ, అందుకే మామూలు తిడతారు కావచ్చు. నీ అవ్వ నా షాప్ అంతా మొత్తం పోవట్టు లాసు.
ఛీ! అరే నేను ఈడుండి బయటికే మా ఫ్రెండ్స్ తోటి ఆడుకుంటా, నేను ఉండి ఈ దుకాణం ఏందో నువ్వెందో నువ్వే.
ప్లీజ్ రాదమ్మా, నీకు దండం పెడతా రాదమ్మా, లాస్ట్ చాయిస్ ఈ రాదమ్మా ప్లీజ్. ఈ కాంచెలు నేను ఏం మాట్లాడా ఏం చెయ్యను, నువ్వు చెప్పింది చేస్తా రాదమ్మా, ప్లీజ్ రాదమ్మా ప్లీజ్.
సరే సరే ఏడు ఏడు.
గంట దూరం పోయేరాక ఈయన ఉందిగా షాపు, ఈయన కొనుక్కొని పోతాం మంచిగా.
తమ్ముడు ఏం కావాలి? ఏం మాట్లాడు ఏం మాట్లాడు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే మాట్లాడు.
తమ్ముడు ఏం కావాలి నీకు?
నాకు జమ్మ కావాలి.
ఇస్తున్నా.
అబ్బా మంచిగా ఉంది.
అరే చూసినావా, రెండు పోరితే ఒక రూపాయి రెండు రూపాయలు వచ్చినాయి, ఇప్పుడు నీ మాట్లాడితే ఐదు రూపాయలు వచ్చినాయి.
నిజంగా రాదమ్మా నువ్వు గ్రేట్, చాలా గ్రేట్. ఈ కంచెలు మాట సరేనా? నోరు మూసుకోడు రాదమ్మా, నీ బిత్రోనని నాకు తెలుసు రాదమ్మా. ఈ కంచెలైనా నోరు మూసుకొని సైలెంట్గా ఉంటా, నువ్వే మాట్లాడు, నువ్వే వాళ్ళకి అన్నీ అమ్ము, పైసలు అయితే నాకు.
గట్లుండ్రా, మంచిగా మన షాప్ మంచిగా రన్ అవుతుంది.
సరే రాదమ్మా.
ఏమైనా చరిత్ర
చెప్పే భవానీ.
ఆడు బిత్తిరోడని
తెలుసు, చూసినా.
అయితే ఏం చేద్దాం?
పోదాంపా,
దొంగతనం చేద్దాం.
పా చేద్దాం.
ఏమైనా చరిత్ర ఇవన్నిట్లలో ఏది తీసుకుంటావు చెప్పు.
నువ్వు చెప్పే ఫస్ట్, నువ్వేం తీసుకుంటావు చెప్పే. నువ్వు చెప్పే ఫస్ట్.
నువ్వే చెప్పు, నీకు ఇట్లా ఏం
ఏ ఆగుర్రే
ఏ నువ్వు చెప్పే ఫస్ట్, నువ్వు
కావాలో.
ఆగుర్రే,
చెప్పు ఫస్ట్.
ఫస్ట్ మీరు ఇద్దరు కలిసి నాకే మీకేం కావాలో నేను ఇస్తా మీకు.
ఆగావు చెప్తున్నా, ఇక నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇది కావాలి, నాకు నాకు ఇది కావాలి.
నాకు అదే కావాలి, నాకు ఇదే కావాలి, నాకు అదే కావాలి, నాకు అదే కావాలి, అదే అదే కావాలి, నాకు అదే కావాలి చెప్తున్నా.
ఏ బిద్రోళ్ళక గట్ల కూడా పెట్టుకుంటుర్రేంది శిరో పోరగాళ్ళ మీరు?
కాదు రాదా, నేను చెప్తా ఆగు నువ్వు.
అరే సపర కూర్చోరా, నీకేం తెలియదు.
రాయమ్మా ఇగో నేను చెప్తాను, అది చూడు. నాకు ఒకటి గిది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి.
ఆగేసర్లే నేను చెప్తావు ఇప్పుడు, నువ్వు చెప్పినావు కానీ నేను చెప్తావు. ఇక నాకు ఇది కావాలి, ఇగో గిది కావాలి, గిది కావాలి, ఇది కావాలంటే ఇది కావాలి. నాకు ఇగో ఇది మంచిగా ఉంది, ఇది తీసుకుందాం. ఇగో ఇది కూడా మంచిగా ఉంటుంది.
ఇది కావాలి ఇది కావాలంటారు, తీసుకుంటారా లేదా? తీసుకుంటే తీసుకోవాలి, లేకుంటే పోర్రు ఇక్కడ నుండి.
ఏ
ఏ ఇలా షాప్ మంచిగా లేదు, పోయిందా అక్క?
పోదాంపా.
చెల్లె భలే చేసినావు చెల్లె.
మంచిగా చేసినాం, కమ్మ ఉంది.
కమ్మ ఉందా?
ఏమైందా గట్ల పట్టుకుంటున్నావు?
ఒకసారి మన ఐటమ్స్ ఉన్నాయి చూడు.
ఇల్ల రెండు ఐటెంలు పోయినాయి.
ఇవ్వదాకా లచ్చగా వాళ్ళు ఎత్తుక పేరు.
అమ్మా నాకు ఎందుకు చెప్పలే?
ఇవ్వదాకా నన్ను మాట్లాడద్దు ఏం చేయొద్దు అంటివిగా, అందుకే నేను సైలెంట్గా ఉన్నా. మంచి అయిందా? యాస్, నేనే గెలిచిన.
అరే పిత్రోడా, నువ్వే పైసలు పెట్టుకున్నావుగా, నీకే లాసు.
నాకే లాసు.
దొంగతనం చేస్తలేవో చెప్పవు, చెప్పద్రా అన్న ముచ్చట్లయితే చెప్తావు గారా. ఎందుకురా నువ్వు బతుకుడు సావు పో ఎక్కడికన్నా పోయి. ఏం చెయ్య ఏం చెయ్య ఏం చెయ్య ఎందుకు ఎందుకు ఎందుకు?
ఏ కొట్టకు రాదమ్మా, నేనే కొట్టుకుంటా. చీ చీ నా బతుకు చీ చీ.
అయ్యో అయ్యో అయ్యో, ఈ జంబోలు చిప్స్ ప్యాకెట్లు పొరాల కోసం తెస్తే గీడేంది గీడేది వ్యాపారం పెట్టిండు.
మా బావ ఏంది వచ్చిండు రాదమ్మా?
అరే మీ బావ అత్తేంద్రా, నువ్వు పెద్ద బిత్రోడు అంటే మీ బావ ఇంకా పెద్ద బిత్రోడా?
ఏ బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు? ఇవన్నీ వలే అనుకుంటున్నావు నువ్వు?
మా ఇద్దరి మేము పార్ట్నర్షిప్ పెట్టినాం.
అవురా, ఏందో పార్ట్నర్షిప్ గిట్లా అంటుంది, ఏంది కదా?
ఇగో రాదమ్మా, ఈ పార్ట్నర్షిప్ కాదు బీట్నర్షిప్ కాదు, ఇవన్నీ మా బాబాయ్.
మరి దుకాణం పెట్టినా గది పెట్టినా అని బాగానే అంటివి గారా.
ఇప్పుడేమంటావు? దెబ్బలు కావన్నా మీకు?
కొడితే ఒకటి మీ బామ్మ నన్నైతే కొట్టకు, నేను పోతుంది ఇక్కడ నుండి.
అవురా, నీ బిత్తిరేసాలకు మొత్తం ఆగమని చేసిన ఆగమ ఆగ మళ్ళీ ఎత్తావు మళ్ళీ ఎత్తావు.
ఆవా చేయవా చేయవా ఆవా అయ్యవా
మళ్ళీ మళ్ళీ ఎత్తావా? లే. మొత్తం పిల్లల గురించి చేసినాయి అన్ని ఎట్లా చేసింది. మళ్ళీ ఒకసారి ఇంటి ముఖం చూసినాం అనుకో.
ఉన్నాయి వాయ్, ఉంచుకున్నాయి వాయ్. మా బావ మంచిగా చెప్పిండు. ఛీ, నా బిత్తిరి చేతులకి బిత్తిరి బిత్తిరి అయిపోయింది. ఆఖరికి మా బావ తీసుకపోయా వేస్ట్ ఇక నేను పెట్టుకుని. అయితే వానే ఒక రూపాయి లాభం వచ్చింది, పర్లేదు.